మేము విధంగా మాట్లాడడానికి కారణం, గత కొన్ని రోజులుగా షాలేమన్నపై వస్తున్న ఆరోపణల గురించి మేము స్పందిస్తున్నాం. ఈరోజు అసలు మతోన్మాద channels, big news, Raj channel వాళ్ళు అనేకమైన దుష్ప్రచారాలు చేస్తూ అన్నయ్య లేనిది లే ఉన్నాయి ఉన్నట్లుగా కాకుండా ఒక మాట అంటే దానికి అసలు ఆ మాటకు సంబంధం లేకుండా అనేకమైనవి కల్పించుకొని అన్న మీద క్షమాపణ చెప్పాలి, దిగి రావాలి, ప్రభుత్వం సారీ చెప్పించేంత వరకు ఊరుకోమని అని మాట్లాడుతున్నారు. అసలు అన్న మాట్లాడిన మాటకి మీరు చెప్పే తమ్నేల్స్కి అసలు ఏమైనా సంబంధం ఉందా? బజారు సంబంధులు కాదు, పరిశుద్ధాత్మ సంబంధులని మా అన్న మాట్లాడాడు, అది మేము ఒప్పుకుంటున్నాం. మా సంఘంలోని బిడ్డలకు అన్న చెప్పినప్పుడు మీకేం అవసరం? బజారు సంబంధులన్నా పరిశుద్ధాత్మ సంబంధులన్నా మా సంఘస్థులకు అది మీకేం సంబంధం ఉండి మీరేం మాట్లాడుతున్నారు? ఇప్పుడు దొంగ దొంగ అంటే దొంగోడికి వచ్చింది నొప్పి, మీకెందుకు వస్తుంది నొప్పి? ఆ పార్వతమ్మ ఆడదాని పుటక పుట్టి బజారు మనుషులు, నువ్వు బజారులో తిరుగుతావు, గొర్రెలేమిటి పొలాల గట్టులేమిటి తిరుగుతావు కాబట్టి నీకు కోపం వచ్చింది. అదే బజారు మనుషులు కానోళ్ళకి ఆ మాట అంటే కోపం రాదు కదా, నీకు వచ్చిందంటే నువ్వు తిరుగుతున్నావు కాబట్టి. మా మరిమ్మ మరిమ్మ తల్లిని నువ్వు లారీ లాక్కుని ఏడ చూసావమ్మా? లైవ్ లో వీడియో రికార్డ్ చేస్తున్నావు, ఆమె ఆపటం, ఆమె చేయటం, యేసు ప్రభు అట్టబట్టడం నువ్వు చూసావా? నువ్వేం లైవ్ లో ఉండి రికార్డ్ చేసే లేకపోతే ఆమె ఉన్నప్పుడు నువ్వేం పుట్టావా? ఈ మధ్య పుట్టిన దాన్ని కూడా మరిమ్మ తల్లి గురించి నువ్వు చెబుతున్నావు, నువ్వు ఏడ చూసావు? ఎట్లా చెప్పగలుగుతున్నావు? ఎట్లా మాట్లాడుతున్నావు? అంటే మాకు మాట్లాడటం చేత కాదని మాట్లాడుతున్నారా ఏంది? క్రీస్తు ప్రేమను కలిగి ఉన్నాం కాబట్టి మేము మాట్లాడలేకపోతున్నాం, అంతేగాని మీరు నాలుగంటే మేము నాలుగు నాలుగు పదహారు అనే కెపాసిటీ ఉంది మాకు కూడా. మేము మాట్లాడలేక చేతగా కూరుకోవట్లేదు. మా అన్న మాకు నేర్పించిన సంస్కారం. మీరు కదిలిస్తే హిందూ సనాతన ధర్మం, హిందూ సనాతన, మీ హిందూ ధర్మం నేర్పింది ఇదేనా? ఉన్నవి లేనట్టు కల్పించుకొని ఒక మనిషి మీద అసలు ఆ ఉన్నతమైన వ్యక్తిని అలా మీరు తప్పుపడుతున్నారంటే మీరు ఎన్ని సాంఘిక కార్యక్రమాలు చేశారు? ప్రియా చౌదరి గారు ఒక సంఘ కార్యకర్త, అలాంటి ఆమె ఎన్ని కార్యకర్త కార్యక్రమాలు చేపట్టింది, ఎంతమందిని ఆదరించింది? కరోనాలో మీరు అందరూ ఏమయ్యారు? ఈ మతోన్మాదాలు, ఈ ఆ డిస్కీ బాబా, లలిత్ సాగర్ గారు, కరుణా సుగ్గును వీళ్ళందరూ ఏమయ్యారు కరోనా టైంలో? అన్న ద్వారా అనేక మంది దైవజనులు, నిరాశ్రయం గలవాళ్ళు అనేకులు ఆశ్రయం పొందారు, అనేకులు పోషించబడ్డారు. ఆ టైంలో మీరందరూ ఎక్కడికి వెళ్ళారు? మీ హిందూ సనాతన ధర్మం నేర్పలేదా మీకు? ఎదుటోళ్ళకి సహాయం చేసే బుద్ధి మీకు చెప్పలేదా? మరి మీరు అందరూ ఆ రోజు లేని వాళ్ళు ఈ రోజు ఎందుకు మాట్లాడుతున్నారు? అసలు అన్నను అనాల్సిన అవసరం ఏముంది? ఏదైనా ఉంటే మీరు మీరు చూసుకోవాలి. అన్న మీదకి వచ్చి మాట్లాడి ఆయన క్షమాపణ అంటే అంతా మీ ఇష్టమే, మీరే మాట్లాడుకొని వాళ్ళు వచ్చి చెప్పాలంటే చెప్పటానికి వీళ్ళు ఏమైనా చేతకాని వాళ్ళు అయి ఉండారా? ఎవరు చేతకానోళ్ళు లేరు. కనీసం దేవుని విలువ కలిగి మాట్లాడాలి. మీకు దేవుడు ఉండాడు, మాకు దేవుడు ఉండాడు. నిజ దేవుడు ఎవరైనా అది పక్కన పెట్టాలి. మేము దేవుని ప్రేమ కలిగి ఉన్నాం కాబట్టి మీరు మా పాస్టర్ని, పాస్టర్ల భార్యని ఆ రకంగా మాట్లాడుతున్నా కానీ ఎందుకు ఊరుకున్నాం? దేవుని ప్రేమ కలిగి ఉన్నాం. ఈ కరుణాకర్ సుగ్గురుగాడు బైబిల్ మీద ఉచ్చబోస్తాను అన్నాడు.
కూడా సృష్టిగా ఇక్కడ తయారు చేసి ప- పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇది ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం. దీని కాలకం తీసి తొక్కండి, దీని మీద వచ్చబోయింది. దీని కాలకం తీసి తొక్కండి, దీని మీద వచ్చబోయింది. దీని కాలకం తీసి తొక్కండి, దీని మీద వచ్చబోయింది. దీని కాలకం తీసి తొక్కండి, దీని మీద వచ్చబోయింది.
మేము మాట్లాడితే ఇంకా పచ్చిగా మాట్లాడతాం. మాట్లాడాలి మాట్లాడాల్సిన అవసరం లేదని ఇన్ని రోజులు ఊరుకున్నాం. కానీ మీరు మా దైవజనులు ఆ రకం నీచంగా ఒక ఎదవలాగా మీరు మాట్లాడారు కాబట్టి ఇప్పుడు మేము కూడా అలాగే మాట్లాడుతున్నాం. మా బైబిల్ మీద మీరు అంత నీచంగా మాట్లాడతారా? ఏనాడని మేము మీ దేవుళ్ళని కూడా దూషించామా? మిమ్మల్ని దూషించామా? మీరెందుకు ఈ మతోన్మాదం పిచ్చి బట్టి మత పిచ్చి బట్టి ఉండారు? మీరు మతం అనే ముసుగులో మత పిచ్చి బట్టి పాస్టర్ భార్యలను కావాలి రమ్మంటున్నారు. మేము ఒక మనుషులం కాబట్టి మేము మీలాగా మేము ఎదురు తిరిగి మాట్లాడడం సంస్కారం అనేది మాకుంది. మా క్రైస్తవ్యం మాకు నేర్పిన బుద్ధి అలాంటిది. మీలాగా హిందూ సనాతన ధర్మం పేరు అడ్డు పెట్టుకొని అలా ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడే తత్వం మాది కాదు. మీరు ఎప్పటికైనా కానీ షాలేమన్నకి క్షమాపణ చెప్పేంత వరకు ఈ వీడియోలు ప్రసారం అవుతూనే ఉంటాయి. ఎవరు మేము ఒక్కడ కూడా మేము తగ్గం. మీరు నాలుగు వందలు కాదు నాలుగు వేలు కేసులు పెట్టుకున్నా సరే మీకు ఒక కేసు ఎక్స్ట్రానే పెడతాం, కానీ ఒక కేసు తగ్గించి పెట్టం మేము.
షాలేం రాజు గారు అంటే ఎంతో ఘనమైన వాడు, అట్లాంటివన్నీ పట్టించుకునేవాడు కాదు. మేము షాలేం రాజు గారు వాక్యం విని, షాలేం రాజు గారు పాటలు విని మేమందరం మారాం. తాగుబోతులు కూడా మారారు. కానీ సంఘాలు కూడా మేము అంత లెక్కో షాలేం రాజు గారు అంటే అంత ఇలువుగా అంత పర్ఫెక్ట్గా ఉన్నాడు షాలేం రాజు గారు, అడ్డగోలుగా లేడు. ఆయన ఎందుకు మీరు అనేది? మీరు అనేది వాళ్ళందరూ మంచోళ్ళు కాదు. మంచోళ్ళు అయితే పాస్టర్ గారిని అనరు. అంతకంటే అనగేయటానికే పాస్టర్ గారిని అనేది, దేవుణ్ణి అన్నట్టే పాస్టర్ గారిని అనేది. పాస్టర్ గారిని అంటే ఎంతో గొప్పవాడు, ఎంతో ఇల్లు గలవాడు.
విసురు తగిలిద్దని.
ఆయన మాట్లాడితే మేమందరం కూడా మారే. షాలేం రాజు గారు మాటల గురించి వాక్యం విని మారారు. మీకెందుకు లేదు షాలేం రాజు గారు అంటే మిమ్మల్ని ఏం చేశాడు? షాలేం రాజు గారు అంత ఇదిగా ఆయన చేశాడు మిమ్మల్ని. షాలేం రాజు గారి జోలి మీకేంటికి? మీకేం మీ జోలికి రాలేదు ఆయన. ఆయన పద్ధతి ఏందో, ఆయన ఎవరు ఏందో, ఆయన సంఘం ఏందో అదే చూసుకుంటున్నాడు. కానీ మీ జోలికి ఏం రాలేదుగా. ఎన్ని సంఘాలు కట్టుకున్నా మీ ఇష్టం మీది, వా పాస్టర్ గారి ఇష్టం పాస్టర్ గారిది. కానీ ఆయన మటుకు మీరు దూషిస్తే అంతకంతకు అనగెత్తారు. అంతకంతకు అనగెచ్చి అన్నం లేకుండా ఊడ్చుకొని పోతావు. ఆ అన్న జవులో దాన్ని చెప్పు తీసుకొని ఈడ్చి తన్నాలి. దాన్ని చెప్పు తీసుకొని ఈడ్చి తన్ని జుట్టు పట్టుకొని లాక్కొచ్చి దాన్ని తన్నాల. తన్నితే కానీ దానికి బుద్ధి రాదు. పాస్టర్ గారు నన్ను అన్నం అంటే నువ్వు అంతకంతకు అన్నం తెచ్చిపోతావు, చచ్చిపోతావు నువ్వు మాయదారు కుక్క.